ఎన్నికల సమరానికి డెబ్బై రోజుల సమయం ఉందని కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సిద్ధం కావాలని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పిలుపునిచ్చారు. దెందులూరు మండలం పోతునూరులో గురువారం జరిగిన బహిరంగ సభలో ఆమె ప్రసంగించారు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఆమె సత్యనారాయణపురం చేరుకోగా నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఉండ్రాజవరం మీదుగా పోతునూరు చేరుకున్నారు. పార్టీ దెందులూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ డీవీఆర్కే చౌదరి భారీ గజమాలతో ఆమెను సత్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ వైకాపా, తెదేపాలు పొత్తుల కోసం రాష్ట్ర ప్రయోజనాలను కేంద్రం వద్ద తాకట్టు పెట్టాయని ఆరోపించారు. ప్రత్యేక హోదా, పోలవరం నిర్మాణం, రాజధాని సాకారం, విశాఖ ఉక్కు రక్షణ వంటి పలు కార్యక్రమాలు కాంగ్రెస్తోనే సాధ్యమని అన్నారు. రానున్న ఎన్నికల్లో అన్ని పార్టీలు డబ్బు పంపిణీ చేస్తాయని, అందరి వద్ద డబ్బు తీసుకుని ఆలోచించి ఓటేయాలని సూచించారు. ముందుగా పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు. డీవీఆర్కే చౌదరి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మాజీ ఎంపీ కనుమూరి బాపిరాజు మాట్లాడుతూ మహిళల కోసం, దేశ సమైక్యత కోసం షర్మిల వచ్చారని అన్నారు. సిడబ్ల్యూసీ సభ్యుడు గిడుగు రుద్రరాజు మాట్లాడుతూ వైఎస్ ఆశయాలు నెరవేర్చడానికి షర్మిల ముందుకు వచ్చారని అన్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావటానికి అంతా కృషి చేయాలని అన్నారు. సిడబ్ల్యూసీ సభ్యుడు కొప్పుల రాజు మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజా ప్రస్థానం ఆపిన చోట నుంచే షర్మిల ప్రస్థానం మొదలుపెట్టారని అన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సుంకర పద్మశ్రీ, మాజీ మంత్రి రఘువీరారెడ్డి, పార్టీ జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, జట్టి గురునాథరావు నాయకులు పాల్గొన్నారు.
సంవత్సరాలు ప్రత్యేక హోదా కావాలి అన్నారు. కానీ ముఖ్యమంత్రి అయినాక చంద్రబాబు గారు అదే బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకున్నారు. వాళ్ళ మంత్రివర్గంలో, వాళ్ళ కేబినెట్ లో మంత్రులు చేశారు, మంత్రివర్గంలో భాగమయ్యారు. కానీ ప్రత్యేక హోదా గురించి ఒక్కటంటే ఒక్కటి ఒక్క నిజమైన ఉద్యమం చేయలేదు చంద్రబాబు గారు. జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక ప్రత్యేక హోదా కోసం ఒక్కసారంటే ఒక్కసారైనా నిలబడ్డారా, మాట్లాడారా, బీజేపీని నిలదీశారా, ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా అంటే ఒక్కటి కూడా చేయలేదు. మరి బీజేపీ పార్టీ మనకు ఒక్క హామీ కూడా నెరవేర్చకపోతే, మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోతే, మనకు పోలవరం ఇవ్వకపోతే, మనకు రాజధాని ఇవ్వకపోతే మరి బీజేపీ పార్టీకి ఎందుకు గులాంగిరి చేస్తున్నారు అని అడుగుతున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. బీజేపీ పార్టీ పది సంవత్సరాలుగా అధికారంలో ఉంది. మనకు ఒకటి కాకపోతే ఒకటన్నా వాగ్దానాలు నిలబెట్టుకున్నారు. సరే, ప్రత్యేక హోదా కాకపోతే పోలవరం ఇచ్చారు, పోలవరం కాకపోతే రాజధాని ఇచ్చారు, రాజధాని కాకపోతే ఇంకొకటి చేశారు అంటే ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదే. ఆంధ్ర రాష్ట్ర హక్కులు, ఆంధ్ర రాష్ట్ర హక్కులన్నీ సాధించుకుందాం, ఆంధ్ర రాష్ట్ర హక్కులన్నీ సాధించుకుందాం.
మరొక్కసారి మరొక్కసారి ఇంతమందిగా రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది అని చూడాలి అని, వినాలి అని, ఆశీర్వదించాలి అని మీ పనులు మానుకొని నా కోసం వచ్చారు. మరొక్కసారి ప్రతి అన్నకు, ప్రతి చెల్లికి, ప్రతి అక్కకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. జోహార్ వైఎస్ఆర్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
తీర్పులో నా ధర్మమూర్తి.
ఇవాళ ఈ పోతునూరు రావటానికి రోడ్లు చూస్తుంటే ఎంత ఇబ్బంది పడుతున్నామో చూస్తే మేము మరి ఇలా హైవే మూడు మూడు కిలోమీటర్ల పైన రోడ్లు చాలా గుంతల గుంతల చాలా అధ్వాన స్థితిలో అయినప్పటికీ షర్మిలమ్మ గారి ఆరోగ్యం బాగోపోయినా అదే రూట్లో మనం వెళ్దాం, ప్రజలతో మాట్లాడదాం, ప్రజలతో మమేకం అవ్వాలని చెప్పి షర్మిలమ్మ గారు తీసుకున్న నిర్ణయానికి మీరందరూ కూడా సంఘీభావం తెలియజేసి ఇవాళ ఏ ఒక్కరిని కూడా ఇవాళ ఏదో వాలంటరీ వ్యవస్థను పెట్టి వాలంటీర్ల ద్వారానే ఈ ప్రభుత్వాలను నడుపుతున్నారని అందరికీ తెలుసు. ఏదైతే మేడం గారు చెప్తున్నట్టుగా అందరూ కూడా పెద్ద ఎత్తున ముందుకు రండి, మనందరం కూడా షర్మిలమ్మ గారికి స్వాగతం పలకటానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ వాళ్ళు కాదా? అందరు అందరూ దయచేసి మధ్యలోకి రావాలి ప్లీజ్.
ప్రతి ఒక్కరిని పేరు పేరున మహిళలందరూ కూడా వచ్చి మరి మీరందరూ ముందుకు రావాల్సిన అవసరం ఉంది.
ప్లీజ్ లేడీస్ అందరు కూడా లేచి, లేడీస్ అందరు లేచి లోపలికి రావాలా లేడీస్.
మన పోతునూరు గ్రామంలో ఇంతమంది కార్యకర్తలు అందరూ కూడా రావటమే కాకుండా మన పోతునూరు గ్రామానికి రాజన్న బిడ్డ షర్మిలారెడ్డి గారు రావటం అనేది మన పోతునూరు చరిత్రలో ఇదొక లిఖిత పూర్వకంగా పెట్టుకోవాల్సిన అంశం. ఎందుకనంటే అది షర్మిలమ్మ రావటం ఎందుకోసం వచ్చిందయా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల ఇంకొకసారి రాజన్న రాజ్యాన్ని మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోకి అధికారంలో తీసుకురావటానికి షర్మిలమ్మ ఈ రోజున ఈ యాత్రలో భాగంగా మన పోతునూరు రావటం జరిగింది. నేను అడిగాను, అమ్మా మా పోతునూరు ఒక్క ప్రోగ్రాం అని చెప్పి. ఆవిడ ఎంతో జ్వరంతో ఉన్నా గానీ ఈ రోజున మనం ఆ కోరిక మేరకు మన పోతునూరు ఇంత మారుమూల ఇక్కడికి రావటం అనేది మేడం మనకి ఇచ్చిన అవకాశంగా భావిస్తూ మీరందరూ కూడా మేడం గారి ఉద్దేశించి మాట్లాడే మాటలు వినే వరకు కూడా వేచి ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.